లేదని ఆ సాధ్యం కోసం మనందరం ప్రతినిబోనాలనే ఉద్దేశంతో ఈరోజు జాతీయ జెండాను మనం ఎగరేస్తున్నాం. ఆ రోజు ఏదైతే దేశాన్ని దోసుకొని పోయి దేశంలో అనేక కష్టాలకు కాలక కారకులవుతున్న బ్రిటిష్ సామ్రాజ్యవాదులను తరిమామో, మరో రూపంలో ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదం భారతదేశాన్ని కబళిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. అది అవమానపరిచి విమానంలో పంపించడమే కాదు, సైనిక రంగంలో కాదు, అనేక ట్యాక్సులు వేసి మన దేశాన్ని మెడలు వంచడమే కాదు, అనేక రంగాల్లో ఈరోజు భారతదేశాన్ని ఆక్రమిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. చివరికి ఈ దేశం ఎవరితో యుద్ధం చేయాలి, ఎప్పుడు ఆపేయాలి అనేది నిర్ణయించే పరిస్థితి కూడా వచ్చేసింది. ఈ రకమైన పరిస్థితి మనం కోరుకోలేదు. మనమందరం కూడా స్వతంత్రంగా ఉందాం, మన కాళ్ళ మీద మనం నిలబడదాం, మన రాష్ట్రాల మధ్య సమైక్యతను సాధించుకుందాం, కుల మతాలకు అతీతంగా అందరం సమైక్యంగా సాగుదామని చెప్పి ఆశించాం. కానీ వాటన్నిటి వాటన్నిటికీ విఘాతం కలుగుతూ ఉంది. ఆ రోజు చిన్న చిన్న వ్యక్తులు, ఏమాత్రం చదువులేని వ్యక్తులు అందరూ కూడా తిరగబడి, విద్యార్థులు అందరూ తిరగబడి సాధిస్తే ఈరోజు ప్రభుత్వం ఉన్నా కూడా అది మొత్తం ఊడిగం చేసే కార్యక్రమం చేస్తుంది తప్ప, పూర్తిగా లొంగిపోయింది తప్ప తిరగబడి మాట్లాడలేని పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. పార్లమెంట్లో ప్రజాస్వామ్యం పూర్తిగా ధ్వంసం అవుతూ ఉంది. ఈరోజు ఓటు సా హక్కు ఆ రోజు రాజ్యాంగం ద్వారా సాధించుకున్నాం. ఆ ఓట్లు దొంగ ఓట్లు వేసుకుని అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్న బహిరంగంగా తెలిసిపోయింది ఈరోజు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ యొక్క ప్రజాస్వామ్యానికి పూగా పూర్తిగా విఘాతం కలుగుతూ, ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా మారుతూ, భారతదేశం పరాయీకరణ పర పాలవుతున్న నేటి పరిస్థితుల్లో ఆ రోజు అమరవీరులు సాధించిన లక్ష్యాల సాధన కోసం మనందరం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. అందుకు రాబోయే కాలంలో అనేక పోరాటాలని, ఉద్యమాల్ని మనం సాగించాల్సిన అవసరం ఉంది. ఆ ఆ రూపంలో మనం అందరం కూడా ఆలోచించాలని, ముందుకు సాగాలని చెప్పేసి కోరుతూ మరోసారి అమరవీరులకి వారందరికి కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ నేను సెలవు తీసుకుంటాను.